హాయ్ ఎవ్రీవన్, నేను ఇప్పుడు మీకు ఒక స్టోరీ చెప్తాను. జెన్యున్గా ఆ స్టోరీ విని మీరు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నారో నాకు కామెంట్ చేయండి. యాక్చువల్లీ నోమి, యస్మి అనే ఇద్దరు సాధువులు ఒక గ్రామంలో బోధన చేసి వాళ్ళు తమ ఆశ్రమానికి తిరిగి వెళ్తూ ఉంటారు. మార్గమధ్యంలో వాళ్ళు ఒక నదిని దాటవలసి వచ్చింది. వాళ్ళు ఆ నదిని దాటుతూ ఉండగా వాళ్ళకి స్త్రీ రోదన వినిపించింది. యస్మి స్త్రీని సమీపించి ఆమె సమస్యను తెలుసుకున్నాడు. ఆమె నీటి మట్టం ఎక్కువగా ఉండటం వలన నదిని దాటలేకపోతున్నాను, అవతలి గ్రామంలో నా బిడ్డ నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అనని సమాధానం చెప్పింది. యస్మి ఆమెను తన భుజాల మీద మోసుకుని వెళ్ళి తన గ్రామంలో దింపుతాడు. నోమి తన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మా గురువు గారు స్త్రీని ముట్టుకోకూడదు, మాట్లాడకూడదు అని చెప్పాడు. యస్మి మాత్రం ఆమెను తన భుజాల మీద తీసుకెళ్లి దింపాడు అని ఆలోచిస్తూ యస్మిని ఇలా అడుగుతాడు. మన గురువు గారు స్త్రీని ముట్టుకోకూడదు, మాట్లాడకూడదు అని చెప్పాడు కదా, మరి నువ్వేమో ఆమెను నీ భుజాల మీద తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దింపావేంటి అని అడుగుతాడు. యస్మి ఈ విధంగా సమాధానం చెప్తాడు. యాక్చువల్లీ అరగంట క్రితమే నేను ఆమెను దింపేశాను, ఆమెను ఇంకా మోస్తున్నది ఎవరు, నువ్వే కదా అని అడిగాడు. నోమి లేని సమస్యను తెచ్చిపెట్టుకొని సతమతమవుతూ ఉన్నాడు. యస్మి తన తోటి వారికి హెల్ప్ చేసేసి అక్కడితో ఆ విషయాన్ని మర్చిపోయాడు. యాక్చువల్లీ ఇప్పుడున్న సమాజంలో మనందరం కూడా మన గురించి ఆలోచించడం మొదలు పెట్టకుండా పక్కన వాళ్ళ గురించి ఎక్కువగా, ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. Say yes or no, please comment. పిల్లలకి ఇప్పటి నుంచే నేర్పించండి తన గురించి తాను ఆలోచించడం.